అండి.
For more than a hundred years.
వారు ఏం చెప్తున్నారంటే వందల సంవత్సరాల తరబడి ఆ చెత్త చెదరం కాలుతూనే ఉందంటండి.
It literally became a lake of fire. And that's where the term Gehenna gets the idea of the lake of fire. So this was a place of fire. And of course, we remember this was also a place for sacrifice, and the sacrifice was with fire.
కాబట్టి అగ్ని కూపం, అగ్ని లోయ. కాబట్టి అక్కడే బలులు అర్పించేవారు, అగ్గితో బలులు అర్పించేవారు అంటండి.
Valley of fire, the lake of fire. I don't want to see that day when this valley burns again.
మరలా ఆ లోయ ఎప్పుడు మండుతుందో తను చూడాలంటూ ఉన్నాడు అనమాట అండి.
And I don't want any of my friends to be part of that sacrifice in the lake of fire.
Right,
I find myself praying.
గమనించండి, ముగింపులో ఉన్నాం. అంటే వీడియో సంగతి ఏంటంటే, ఈ చెత్త చెదారమంత లోయలో పడగా లోయ నిప్పండుకొని కొన్ని వందల సంవత్సరం తగలబడుతుందంటండి. అందుకే యేసు క్రీస్తు ప్రభువు ఆర్పలేని నిప్పులతో, అగ్గితో వందల సంవత్సరాలుగా తగలబడుతూ ఉన్న ఆ లోయను నరకముతో పోల్చాడు. దానిని గెహన్నా అని తెలియజేశాడు. వాక్యములో పదే పదే గెహన్నా, అగ్గిలోయ అనే మాట యేసు క్రీస్తు ప్రభు ఉదాహరించినట్లు మనం చూస్తాం. మచ్చుకి రెఫరెన్స్లు చెప్పేస్తాను, ఇంటికి వెళ్ళి ధ్యానం చేసుకోండి. ఒకటి మత్తయి ఐదు ఇరవై రెండు, మత్తయి పద్దెనిమిది తొమ్మిది, మత్తయి తొమ్మిది నలభై మూడు, సారీ మార్కు తొమ్మిది నలభై మూడు, మార్కు తొమ్మిది నలభై ఐదు, మార్కు తొమ్మిది నలభై ఏడు, యాకోబు మూడు ఆరు, ప్రకటన ఇరవై పద్నాలుగు. దీనికి ఒక చరిత్ర ఉంది, వినండి చరిత్ర. ఇందాక ఆయన చెప్పాడు ఏంటి అంటే, ఆ లోయలోనే మానవ బలులు అర్పించేవారు అంటాడు. ఈ మధ్య మనం చూసాం, విశాఖపట్నంలో ప్రభుత్వం కట్టిన భవనాల విషయంలో ఆ భవనాలకు వేరే వేరే దేవుళ్ళ దేవతల కళ్ళు పడకుండా, శిక్ష రాకుండా మానవ బలి అర్పించారు అంటారు కొంతమంది. వాస్తవంగా నాకు తెలియదు, క్షమించండి. గతంలో మేము వింటూ ఉండేవారు, కొత్త సినిమా హాల్ కట్టినప్పుడు ఇరువురు దేవతలకు బలులు ఇచ్చేవారు. వాస్తవం ఇది. మీకు వాక్యం చూపిస్తాను చూడండి. ఒకటి మొలేకు. మొలేకు అనగా పిల్లల్ని ఆశించి పిల్లల్ని భక్షించే దేవత. ఈ దేవతకి పిల్లలే కావాలి, చిన్న బిడ్డలే కావాలన్నమాట. ఈ మొలేకు దేవత బహు భీకరంగా ప్రతిమ ఉంటుంది అనమాట అండి, భయంకరంగా.
ఈ దేవత ప్రతిమ ఎలా ఉంటుందంటే రెండు చేతులు ఇలాగూ ముందుకు చాపబడి ఉంటాయి. చాపబడిన చేతులు ఎదురుగా పెద్ద పొట్ట ఉంటుంది. ఈ పొట్ట అగ్నితో రగులుతుంటుంది అనమాట అండి. ఈ పొట్టకి క్రింద ఒక చిన్న జల్లెడ ఉంటుంది. ఏదైనా పెట్టినప్పుడు ఆ పదార్థం లోపలికి వెళ్ళి దహింపబడి ఆ బూడిదంతా కింద పడిపోద్ది అనమాట. అప్పుడు ఆ దేవతకి ఆనందం, ఉల్లాసం, తృప్తి కలుగుతుంది అనమాట అండి. అప్పుడు ఈ దేవతకి పిల్లల్ని అర్పించేవారు ఈ రెండు చేతుల్లో పిల్లోడిని పెట్టినప్పుడు ఆ పిల్లోడు చాపబడిన చేతుల్లో అర్పణగా అర్పించగా డొల్లుకుంటూ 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 ఆ బిడ్డ కడుపులోకి వెళ్ళిపోయి సజీవంగా దహింపడతాడు. వాస్తవం ఇది. తర్వాత ఆ బూడిదంతా కిందకి వెళ్ళిపోగా ఆ దేవతకు తృప్తి. బయలు, ఈ బయలు దేవత పెద్దవారిని మనుషుల్ని ఆశించే దేవత. యెహోవా దేవుని ఇశ్రాయేలుని వారు విసర్జించి అన్యులైన వారికి దేవుళ్ళు దేవతలు ఉపకారము చేస్తున్నాయని ఎంచి ఇశ్రాయేలీయులైన వారు దేవునికి కోపము, ఆవేశము, రౌద్రము కలిగించు నిమిత్తం తమ పిల్లల్ని మొలేకు దేవతకి, తమ పెద్దవారిని బయలు దేవతకి అర్పణగా అర్పించటను బట్టి దేవదేవునికి కోపం, ఆవేశం రగిలి ఇశ్రాయేలులైన వారిని ముత్తుట, బాధించుట, వేధించుట మనం చూస్తూ ఉన్నాం.